నమస్తే, welcome to prime time. అల్పపీడన ప్రభావంతో ఏపీలో మళ్లీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో టెలికాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లు, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు సీఎం చంద్రబాబు. జిల్లాల వారీగా వర్షపాతం వివరాలను సీఎంకు వివరించారు అధికారులు. వర్షాల వల్లే కలిగే ప్రాణ ఆస్తి నష్టం నివారణకు సంబంధించి తీసుకోవాల్సిన చర్యలు, సన్నద్దతపై చంద్రబాబు సూచనలు చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల ప్రభావం ఎక్కువగా కనిపిస్తోందన్నారు చంద్రబాబు. ఏలేరు రిజర్వాయర్కు ఎక్కువగా వరదొచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రాజెక్టులోకి వచ్చే ఇన్ఫ్లో, అవుట్ఫ్లో బ్యాలెన్స్ చేసుకుని నిర్వహణ చేపట్టాలన్నారు. కాలువలు, చెరువులు, డ్రైన్లకు గండ్లు పడకుండా చూసుకోవాలని అలర్ట్ చేశారు చంద్రబాబు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో తాగునీరు, ఆహారం, మెడికల్ క్యాంపులకు సిద్ధంగా ఉండాలన్నారు చంద్రబాబు. ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయడం ద్వారా ప్రాణ నష్టం లేకుండా చూసుకోవాలని సూచించారు. పంట నష్టం అంచనా, బాధితులకు ఆహారం సరఫరా, వరద పరిస్థితులను గమనించేందుకు డ్రోన్లను వినియోగించుకోవాలన్నారు. పునరావాస కేంద్రాల్లో అన్ని వసతులు కల్పించాలని, వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు నచ్చజెప్పి పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు చంద్రబాబు. పరిస్థితి తీవ్రతను బట్టి సహాయం కోసం సెంట్రల్ కంట్రోల్ టీంలు సంప్రదించాలన్నారు. ఏజెన్సీలో భారీ వర్షాలు, వాగులు, వంకల పరిస్థితిపై అధికారులు నిరంతరం సమాచారం తెప్పించుకోవాలన్నారు. ఎగువ ప్రాంతాల నుంచి వరదొస్తే ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు అధికారులు సమన్వయం చేసుకోవాలన్నారు. వరద, భారీ వర్షాలపై ప్రజల ఫోన్లకు అలర్ట్ మెసేజెస్ పంపించాలన్నారు చంద్రబాబు. వాగులు, వంకలు దాటే సమయంలో ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా ఆంక్షలు విధించాలన్నారు. వరద పరిస్థితికి సంబంధించి ప్రస్తుతం చంద్రబాబు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
చేశాం. వాటర్ అయితే మొత్తం 236 ట్యాంకర్స్ పనిచేస్తున్నాయి. 417 ట్రిప్స్తో తీసుకెళ్లారు. ఇంతవరకు మొత్తం చూస్తే 2090 ట్రిప్పులు నీళ్లు తీసుకుపోయి వాళ్ళకి సరఫరా చేశాం. ఇదంతా కూడా water supply in lakh litres చూస్తే 120 లక్షల, అంటే 120 లక్షల లీటర్స్ ఆఫ్ వాటర్ని సప్లై చేసే పరిస్థితికి వచ్చాం. అదే మరి water connections as it is నిన్నటి నుంచి అట్లనే ఉంది. 12,197. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేసుకోవచ్చు. ఇంకా 2-3 రోజులు ఈ నీళ్లు వాడేదానికి లేదు, వాషింగ్కి వాడుకునేదానికి అవకాశం ఉంటుంది. సివిల్ సప్లైస్ ఈరోజు చాలా వరకు ప్రోగ్రెస్ వచ్చింది. 1200 వెహికల్స్ పనిచేస్తున్నాయి. డోర్ డెలివరీ ఇస్తున్నాం. 1,10,000 కుటుంబాలకి ఇప్పుడు అందజేశాం. మొత్తం 2,32,000 కుటుంబాలకు అందజేయాలి. రేపు ఎల్లుండిలో ఇది కూడా పూర్తి అవుతుంది. ఫైర్ ఇంజిన్స్ కూడా మీరు చూస్తే 27,000 హౌసెస్ క్లీన్ చేశాం.
అది కంటిన్యూ అవుతుంది. ఎంతమందికి అవసరమో ఈ సర్వీసులు అందరికీ ఎక్స్టెండ్ చేస్తాం. శానిటేషన్ దగ్గర దగ్గర 7,100 మంది పనిచేస్తున్నారు. 3,200 మెట్రిక్ టన్నులు లిఫ్ట్ చేశాం. ఇంకొక పక్కన టోటల్ రోడ్స్ కూడా 368 కిలోమీటర్లు క్లీన్ చేశాం. ఈరోజు నేను చూశాను, కొన్ని రోడ్లు దిగ్గుడు చూశాను. రెండోసారి కూడా ఫైర్ ఇంజిన్ పెట్టి రోడ్లన్నీ కూడా క్లీన్ చేశారు. ఎక్కడ ఇసుక అనే మాట లేకుండా, ఎక్కడ డస్ట్ అనే మాట లేకుండా చాలా వరకు అన్ని రోడ్లు క్లీన్ చేస్తున్నారు. 2-3 సార్లు కూడా చేస్తున్నారు. దీనివల్ల ఎక్కడ కూడా శానిటేషన్ పర్ఫెక్ట్గా వస్తుంది, కంటామినేషన్ ఉండదు. ఏదైనా ఉంటే ఈ అంటువ్యాధులు రాకుండా కాపాడే పరిస్థితి వస్తుంది. బోట్లు అయితే 122 పనిచేస్తున్నాయి. డ్రోన్స్ అయితే 37 డ్రోన్స్ పనిచేస్తున్నాయి. 2 డిస్ట్రిబ్యూషన్కి, సర్వలెన్స్ 18, స్ప్రేయింగ్ 17. ఇంకో పక్కన ఇవన్నీ కూడా 1,24,000 ఫుడ్ ప్యాకెట్స్ అందించారు. ఇప్పుడు డ్రోన్స్ని సర్వలెన్స్ పెట్టినప్పుడు అన్ని ప్రాంతాల్లో తిరిగి మళ్ళీ శానిటేషన్కి అలర్ట్ చేసి, శానిటేషన్ అవన్నీ తీసిన తర్వాత మళ్ళా ఫోటో తీసి ఆడిటింగ్ కూడా చేస్తున్నాం. శానిటేషన్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఎంతవరకు ఫాలో అయ్యారు, ఎంతవరకు ఇచ్చిన కంప్లైంట్స్ కానీ ఇచ్చిన డేటా బేస్ చేసుకుని కరెక్టివ్ మెజర్స్ తీసుకున్నారో అవన్నీ కూడా అనలైజ్ చేసి ఈచ్ టీమ్ని జవాబుదారితనం చేస్తున్నాం, అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తున్నాం. ఈ ఎక్సర్సైజ్ కూడా అవుతా ఉంది. అంటే this is the first time ఆహార పొట్లాలు అందించేదానికి ఇబ్బంది లేకుండా నేరుగా ఇంటికి ఎక్కడ నీళ్లు గీళ్లు తడవకుండా హైజీనిక్గా అందించగలిగాం. రెండో ఎక్స్పెరిమెంట్ మీరు చూస్తే మొత్తం శానిటైజేషన్, ఎక్కడ చెత్త ఉన్నా ఎక్కడ ఇది ఉన్నా అవన్నీ కూడా తీసి ఆ ఫోటోలు పెట్టి మళ్ళా క్లీన్ చేసి మళ్ళా పెట్టే పరిస్థితికి వచ్చాం. అంటే ఆడిటింగ్ కూడా చేస్తున్నాం. మూడోది స్ప్రేయింగ్, ఎక్కడికక్కడ కాస్ట్ ఎఫెక్టివ్గా ఒక 15 మంది చేసే పని ఒక డ్రోన్ చేయగలుగుతా ఉంది. దాన్ని కూడా ఎఫెక్టివ్గా ఉపయోగిస్తున్నాం. ఇంకో పక్క ట్రాన్స్పోర్టేషన్లో 870 వెహికల్స్ పనిచేస్తున్నాయి. బస్సెస్ కూడా పెట్టాం, సిటీ అంతా కూడా తీసుకొచ్చాం. ఎందుకంటే 8 రోజులు ఇంట్లో
ఏపీకి మరో ముంపు పొంచి ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండంతో రాష్ట్రంలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారిందని విశాఖ వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోందని, రాగల 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొంది. ఒడిశాలోని పూరి, పశ్చిమ బెంగాల్లోని దిఘా మధ్య ఇది తీరం దాటొచ్చని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది.
ఇక వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు శ్రీకాకుళం, మన్యం జిల్లా, విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ సూచన కూడా చేసింది వాతావరణ శాఖ. సముద్ర తీర ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఇప్పటికే కోస్తాతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలో గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఇప్పుడు భారీ వర్ష సూచనతో ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇటు తెలంగాణకు కూడా రైన్ అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. రానున్న 2 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురవనున్నట్లుగా అధికారులు వెల్లడించారు. ఉత్తర తెలంగాణలో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
వాయుగుండం ఈరోజు ఉదయం 8:30 గంటలకు సుమారు 13 కిలోమీటర్ల గతివేగంతో ఈరోజు 18.2 డిగ్రీస్ నార్త్ లాటిట్యూడ్ మరియు 86.8 డిగ్రీస్ ఈస్ట్ లాంగిట్యూడ్ వద్ద కేంద్రీకృతమై ఉంది. సుమారు 230 కిలోమీటర్లు కళింగపట్నానికి, 230 కిలోమీటర్లు తూర్పు దక్షిణ దిశగా గోపాల్పూర్ కేంద్రీకృతమై ఉంది. అయితే ఇది రానున్న 24 గంటల్లో 9వ తారీఖు సెప్టెంబర్ సాయంత్రానికి కానీ రాత్రికి కానీ ఇది ఒడిశా మరియు వెస్ట్ బెంగాల్ తీరం వెంబడిగా ఉత్తర దిశగా కదిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది పూరి మరియు దిగా అనే ప్రదేశాల మధ్యన తీరం దాకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే
జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ సొసైటీకి ఇళ్ల స్థలాన్ని పంపిణీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజాప్రభుత్వంలో జర్నలిస్టుల సంక్షేమం పేరుతో రవీంద్ర భారతిలో ఈ కార్యక్రమం జరిగింది. సొసైటీకి ఇళ్ల స్థలంతో పాటు విధి నిర్వహణలో మరణించిన జర్నలిస్ట్ కుటుంబాలకు ₹1,00,000 చొప్పున ఆర్థిక సహాయాన్ని అందజేశారు సీఎం. జర్నలిస్టులు సమాజానికి చికిత్స చేసే డాక్టర్స్ అంటూ కితాబునిచ్చారు. నిజమైన జర్నలిస్టులకు ఎలాంటి నష్టం జరగకుండా చూసే బాధ్యత తమ ప్రభుత్వానిదని హామీ ఇచ్చారు. ప్రెస్ అకాడమీకి 10 కోట్ల స్పెషల్ ఫండ్ను అందిస్తామన్నారు. ఫ్యూచర్ సిటీలో జర్నలిస్టులు కూడా భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. అర్హులైన జర్నలిస్టులకు అక్రిడిటేషన్, హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు సీఎం రేవంత్.
ప్రెస్ అకాడమీ దగ్గర ట్రైనింగ్ పెట్టాలన్నా, క్లాసులు పెట్టాలన్నా, ఏదన్నా చేయాలన్నా చిల్లి గవ్వ చేతిలో లేదు. ఈ నుంచి పోతే మళ్ళీ పాత రోజులే అన్నట్టుగా ఉంది అని మా సీనన్న మనసులో ఉంది. అందుకే ప్రెస్ అకాడమీ దగ్గర ఒక 10 కోట్ల రూపాయలు మీ దగ్గర పెట్టుకోండి.
మీరు మీకు కావాల్సిన ట్రైనింగ్ కానీ, ఫిలాసఫీ కానీ, ఐడియాలజీని కానీ, నేను మీ ఐడియాలజీ ఉన్న వాళ్ళని మారమని నేను చెప్పడం లేదు. నా జాబ్ అది కాదు. మీ లైక్లు డిస్లైక్లు ఇండివిజువల్గా ఒక రకం, మనం ఉన్న కుర్చీలో ఉండే బాధ్యత ఇంకొక రకము, మన యజమానులకు ఒక ఆలోచన ఉంటుంది. ఇవన్నీ సమన్వయం చేసుకునే బాధ్యత మీది. కాబట్టి మీకు సంబంధించిన ప్రెస్ అకాడమీ రిలేటెడ్లో ఒక 10 కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి విచక్షణ అధికారంతో ఉండేదాని నుంచి ఒక 10 కోట్ల రూపాయలు కేటాయించే బాధ్యత తీసుకుంటా. అదేవిధంగా ఈ 1100 మందికి ఇచ్చారు, కానీ ఇంకా 2000 3000 జర్నలిస్టులు ఉన్నారు. మా వాళ్ళు అప్పుడప్పుడు కలిసినప్పుడు, సార్ రాష్ట్ర విభజన అయింది, అటుపక్క పోయిన వాళ్ళకు కూడా ఇటుపక్క ప్లాట్లు వచ్చినాయి, మొత్తానికి మొత్తం ఇటుపక్క ఉన్న వాళ్ళకు రాలేదని కూడా మా మిత్రులు అప్పుడప్పుడు నా చెవిలో చెప్తుంటారు. బంజారా హిల్స్ వచ్చినప్పుడు బంజారా హిల్స్లో మీరు భాగస్వాములు అయినరు, జూబ్లీ హిల్స్ వచ్చినప్పుడు జూబ్లీ హిల్స్లో మీరు భాగస్వాములు అయినరు, గచ్చిబౌలి వచ్చినప్పుడు గచ్చిబౌలిలో మీరు భాగస్వాములు అయినరు, చివరికి ఆ కొంపల్లి వస్తే కొంపల్లి దగ్గర పేట్ బషీరాబాద్లో మీరు భాగస్వాములు అయినరు. ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ తెచ్చుకుంటుంది కదా, డెఫినెట్గా ఫ్యూచర్ సిటీలో మీరు భాగస్వాములు అవుతారు.
సంవత్సరాల చిరకాల వాంఛ ఈనాడు నా జర్నలిస్టు సోదరులందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోద్బలంతో, సహకారంతో అనేక పర్యాయాలు శ్రీనివాసరెడ్డి గారు, ఈ సంఘ ప్రతినిధులు అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారితో కూర్చొని క్షుణ్ణంగా దీని మీద చర్చించడం జరిగింది. ఒకసారో రెండుసార్లు కాదు, పోయినప్పుడల్లా నన్ను సున్నితంగా మందలిచ్చేవాళ్ళు కూడా, ఇంకెప్పుడు ఇస్తావు సీనన్న, లేట్ చేస్తున్నట్టున్నావు నువ్వు, స్పీడప్ చేయి, స్పీడప్ చేయి, వీలైనంత తొందరగా ఇవ్వాలి అని అనేక సార్లు మేమిద్దరం కూర్చున్నప్పుడు కూడా నన్ను సున్నితంగా మందలిచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ
తెలంగాణలో హైడ్రా దూకుడు ఆగటం లేదు. అక్రమ నిర్మాణాల కూల్చివేతల పరంపర కొనసాగుతోంది. మాదాపూర్లోని సున్నం చెరువు, మల్లంపేట్ కత్వా చెరువులో అక్రమ నిర్మాణాలను బుల్డోజర్ల సహాయంతో కూల్చివేయించారు అధికారులు. 2023లో చేసిన సర్వే ప్రకారం సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం 26 ఎకరాలు కాగా దాదాపు చెరువు మొత్తాన్ని కబ్జా చేసినట్టుగా గుర్తించారు. ఫుల్ ట్యాంక్ లెవెల్ బఫర్ జోన్లలో పదుల సంఖ్యలో అక్రమంగా షెడ్లు నిర్మించారు. దీంతో సర్వే నంబర్ 12, 13, 14, 16లలో ఉన్న కట్టడాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. అయితే చెరువులో నిర్మాణాలు చేపట్టిన పలువురు అడ్డుకునే ప్రయత్నం చేశారు. హైడ్రా అధికారులు వెనక్కు తగ్గకపోవడంతో ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యయత్నం కూడా పాల్పడ్డారు. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా నిర్మాణాలు ఎలా కూల్చివేస్తారంటూ అధికారులను నిలదీశారు. రంగంలోకి దిగిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు.
ఏం చేస్తారయ్యా మా బాధని?
అనేది అవగాహన మాకైతే రావట్లేదు సార్. ఇవాళ వచ్చి మాకైతే కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. ఇది బఫర్ లో 8 ఉన్నాయని కొంతమంది, FTL లో కొన్ని ఉన్నాయని కొంతమంది, ఒక్క అధికారి కూడా మాకైతే చెప్పలేదండి. మేము ఇక్కడ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నామండి. కాంపౌండ్ వాల్ కట్టి కూడా దాదాపు 3 ఏళ్ళు దాటిపోయింది. మేము కొనక ముందు నుంచి ఆ కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. ఆ కాంపౌండ్ వాల్స్ ఉన్నప్పుడు FTL ఎక్కడి వరకు ఉందో, బఫర్ ఎక్కడి వరకు ఉందో తెలియదు. మా యొక్క సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంది ఈ రోడ్లలో విల్లాలు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొనుక్కున్నారు అని అంటే వాళ్ళకి తెలియక కొనుక్కున్నారు తప్ప ఇది క్లియర్ గా బఫర్ ఇది ఇలా ఉంటుందని అంటే ఎవరు కొనుక్కోరు. ఒక బోర్డు లేదు. ఈ ప్రక్రియ వల్ల సామాన్య ప్రజానికం అయితే నష్టపోతున్నారండి. క్లియర్ గా ఇప్పటికైనా మాకు వచ్చి ఇది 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 అని మాకు క్లారిటీ ఇచ్చేస్తే దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో దానికి మేము ప్రిపేర్ అవుతామండి. ఇప్పటి వరకు అయితే.
2018లో మనం వేసిన సార్, 16లో వేసిన మనం. అప్పుడు వచ్చినారు హైకోర్టు ఆర్డర్ తీసుకొచ్చిన ఎస్టేట్ మొత్తం FT అంటే అట్లా అట్లా పెట్టుకోమని చెప్పినారు. అట్లా పెట్టుకున్నాం మనం. ఏం చేయాలి, ఏం మూల్యం దానిలో సామాన్ పెట్టి మనం వాడుకున్నాం అంతే సార్. దానిలో 2 కోట్ల రూపాయల సామాన్ ఉంది. కనీసం ఇప్పుడు మన పొద్దున ఏమైనా ఒక 2 అవర్ టైం ఇస్తే మనం సామాన్ తీస్తుంది సార్. అసలు ఏమన్నా నోటీస్ కూడా నోటీస్ వాళ్ళు వచ్చింది చెప్పిన దానికి ఏమన్నా నోటీస్ ఇస్తే మీకు నోటీస్ ఏం లేవు చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు పొద్దున టైం అడిగితే కూడా టైం అసలు ఇప్పుడు ఒక 2-3 అవర్స్ మనకు 2 కోట్ల రూపాయల సామాన్ ఉంది దానిలో. ఆ సామాన్ తేని కూడా టైం ఇవ్వండి సార్.
ఏంటి ఏం సామాన్లు ఉన్నాయండి లోపల?
ఆ శానిటరీ సామాన్ సార్ మొత్తం PVC item ఉంది దానిలో, కెమికల్ ఐటమ్, లాటికేట్ ఉంటుంది, ఎంవైకి లాటికేట్ రూపులో పైప్లో ఉంది దానిలో ఉంది.
ఎంత వరకు ఉంటుంది?
ఆల్మోస్ట్ 2.5 crores ఉంది సార్.
అంటే మీరు అడిగిర్రా అధికారులను అసలు మరి ఇక్కడ
అసలు ఎవరికి అడగాలి అసలు చెప్తారు సార్, మనకు తెలియదు, మనకు తెలియదు చెప్తున్నారు. అసలు మన లోపల కూడా మాట్లాడి పోతే కూడా లోపల పంపిస్తలేవు సార్. ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఎవరికి అడగాలి అసలు మన అర్థం అవ్వలేదు సార్.
మీకు ముందస్తు
Brother, police police police, ఒక్క నిమిషం. రైట్ పోలీస్, రైట్. కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. తాము ఆత్మహత్య చేసుకుంటామంటూ కూడా వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఆగండి, ఆగండి, వస్తారు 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 వస్తారు. రైట్ రైట్, ఆగు. పోసుకో పోసుకో, అది పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు. అట్లా చేసుకుంటే సమస్య పరిష్కారం కాదు. అట్లా పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు. అట్లా పోసుకుంటే సమస్య. బ్రదర్, Police police police, ఒక్క నిమిషం.
అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. నివాసం ఉంటున్న గృహాలను కూల్చబోమని ప్రకటించింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించిన కొత్త నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తున్నట్టుగా స్పష్టం చేసింది హైడ్రా. ఇప్పటికే నిర్మించి నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చివేయబోమని ప్రకటించారు HYDRAA commissioner Ranganath. FTL buffer జోన్లలో ఇళ్లు కొనుగోలు చేయొద్దని ఆయన సూచించారు. సున్నం చెరువులోని నిర్మాణాలను గతంలో కూడా కూల్చివేయబడ్డాయని, కానీ మళ్లీ వాటిని నిర్మిస్తున్నారని, అందుకే కూల్చివేశామని హైడ్రా అధికారులు వివరణించారు. బిల్డర్ విజయలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి తదితరులపై స్థానిక పోలీస్ స్టేషన్లలో క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న ఇల్లు, ఫ్లాట్, భూమిని కొనుగోలు చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నామని హైడ్రా పేర్కొంది. హైదరాబాద్లో అక్రమ కట్టడాల కూల్చివేతలు కొనసాగుతున్న వేళ హైడ్రా సీఎం రేవంత్ ను ఉద్దేశించి BJP MLA Raja Singh hot comments చేశారు. ఓఐసీ కాలేజీకు నోటీసులు ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు కూల్చివేయలేదని, అసలు ఎప్పుడు కూలుస్తారో చెప్పాలి అంటూ రాజాసింగ్ డిమాండ్ చేశారు. ఓవైసీ కాలేజ్ను హైడ్రా కూల్చివేస్తే సీఎం రేవంత్ హీరో అవుతారంటూ, లేని పక్షంలో హైడ్రా విఫలమైనట్లే అన్నారాయన. నగర వ్యాప్తంగా అక్రమ కట్టడాలను కూలుస్తున్న నేపథ్యంలో ఓవైసీ ఫాతిమా కాలేజ్ కూల్చివేతపై హైడ్రా, రేవంత్ తక్షణమే తేదీలు ప్రకటించాలని డిమాండ్ చేశారు రాజాసింగ్.
ఈరోజు హైడ్రా అధికారులు బోరబండ సున్నం చెరువు పక్కనే ఉన్న బిల్డింగ్స్, ఇల్లులు డిమాలిష్ చేస్తున్నారు. నేను హైడ్రా కమిషనర్ గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా, ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ని మీరు ఎప్పుడు డిమాలిష్ చేస్తారు? వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు అవుతుంది? ఇవాళ జనాలు అంటున్నారు ఈ హైడ్రా కాదు, ఇది హై డ్రామా నడుస్తుంది. పేద
రుణమాఫీ ఎగ్గొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం 31 కారణాలు చూపించిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రుణమాఫీ ఆంక్షలతో కుటుంబాల మధ్య రేవంత్ చిచ్చు పెట్టాడంటూ ఆక్షేపించారు. రుణమాఫీపైన సర్క్యులర్, స్పష్టత రెండూ లేవన్నారు. రైతులకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అంటూ ప్రశ్నించారు. పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు బీఆర్ఎస్ రుణమాఫీ చేసిందన్నారు. రైతుల కోసం బీఆర్ఎస్ పోరాటం చేస్తోందని, అన్నదాతలెవరూ అధైర్యపడొద్దన్నారు హరీష్ రావు.
రుణమాఫీ లబ్ధిదారులను ఆంక్షల పేరుతో నువ్వు పన్నిన పన్నాగం ఇవాళ రైతుల మెడకు ఉరితాడైంది. నువ్వు రాజకీయంగా బ్లఫ్ చేద్దామనుకున్నావు, నీ బ్లఫ్కు మూల్యం ఇవాళ సురేందర్ రెడ్డి గారి చావు. ఈ సూసైడ్ లెటర్ నీ 9 నెలల దుష్ట పాలన మీద తెలంగాణ రైతులు రాసిన పంచనామా ఇది. ఇవాళ నీ పాలనలో ఈ రోజు వరకు రాష్ట్రంలో 475 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. నువ్వు గతంలోనే అడిగిన లిస్టు ఉంటే పంపండి అన్నావు, గంట సేపటి నీకు లిస్టు పంపినా. కానీ
నేషన్ ఫస్ట్, ఆ తర్వాతే పార్టీ అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కత్రియా హోటల్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. 2 స్థానాల నుంచి బీజేపీ ప్రస్థానం మొదలైందని కిషన్ రెడ్డి గుర్తు చేశారు.
ఏ రకమైనటువంటి ఆశ చూపించో మభ్యపెట్టించో ఈరోజు సభ్యులుగా చేయాల్సిన అవసరం లేదు. బీజేపీలో చేరడం అంటే దేశం కోసం భారతీయ జనతా పార్టీని పటిష్టం చేయడమే అనే విషయం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. పార్టీ విత్ డిఫరెన్స్ ఈరోజు భారతీయ జనతా పార్టీ మిగతా పార్టీలతో పోల్చూసినట్లయితే ఒక ప్రత్యేకమైనటువంటి సిద్ధాంతంతో, క్యాడర్ బేస్ ఆర్గనైజేషన్ సిస్టంతో పనిచేస్తున్నటువంటి పార్టీ ఈరోజు మనకి.
టీపీసీసీ చీఫ్ గా నియామకమైన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఈ నెల 15న బాధ్యతలు స్వీకరించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు గాంధీ భవన్లో పగ్గాలు చేపట్టబోతున్నారు. బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి రావాలి అంటూ పార్టీ ముఖ్య నేతలు, నాయకులకు ఆహ్వానం పంపించినట్టుగా తెలుస్తోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి భారీగా హాజరయ్యేందుకు సన్నాహాలు చేస్తున్నారు. పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు సాహసం చేశారు. భారీ వర్షాలకు బొక్కెళ్ల రాయగడ్డ బ్రిడ్జ్ దగ్గర వాగు వేగంగా ప్రవహిస్తోంది. ఆ వాగులో బైక్తో సహా కొట్టుకుపోయిన యువకుని అటుగా వెళ్తున్న ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు గుర్తించారు. వెంటనే అప్రమత్తమై వాగులోకి దూకి యువకుణ్ణి కాపాడారు. దీంతో ఎమ్మెల్యే సాహసాన్ని స్థానికులు ప్రశంసిస్తున్నారు. వరద పరిస్థితులపై బురద జల్లేందుకు విష ప్రచారం చేస్తున్నారని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ప్రకాశం బ్యారేజ్కు కొట్టుకొచ్చిన బోట్లపైన విచారణ జరుగుతుందన్నారు. 42 డ్రోన్లతో క్లోరినేషన్ చర్యలు చేపడుతున్నామని చెప్పారు.
ఎక్కడో బెంగళూరులో కూర్చొని ఈ రోజు ప్రభుత్వం మీద బురద జల్లే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. అరే ఎక్కడో బెంగళూరులో కూర్చొని అన్నది కూడా కాకతాళీయమే. ఎందుకంటే ఈయనకి నిజంగా పాస్పోర్ట్ ఇచ్చుంటే ఈ టైంకి లండన్లో కూర్చునేవాడు. ఈ టైంకి లండన్లో కూర్చోవాల్సిన మనిషి పాస్పోర్ట్ ఇవ్వలేదు, పాస్పోర్ట్ అవ్వలేదు కాబట్టి బెంగళూరులోకి వెళ్ళి కూర్చొని అక్కడి నుంచి విమర్శలు చేయడం, ట్వీట్లు పెట్టడం. అరే నువ్వు 2 రోజుల అంటే మహా అయితే ఈ 9 రోజుల వరద ఉన్న ఈ విజయవాడ సిటీలో 20 నిమిషాలు గడిపాడు జగన్మోహన్ రెడ్డి. కరెక్ట్ గా చూసుకుంటే ఒక రోజు ఒక 10 నిమిషాలు, ఇంకొక రోజు ఒక 10 నిమిషాలు. ఎంక్వైరీ జరుగుతుందండి, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. చాలా.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో కుండపోత వర్షం కురిసింది. తిరువూరు పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు, శివారు కాలనీలు, రహదారులన్నీ జలమయమయ్యాయి. మెయిన్ రోడ్డుపై భారీగా నీరు ప్రవహిస్తూ ఉండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. కట్లేరు, ఎదుళ్ల, గుర్రపుకొండ, అలుగు, పడమటి, విప్రవాగులు ఉప్పొంగడంతో 20 గ్రామాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
విశాఖలోని గోపాలపట్నం, రామకృష్ణ నగర్లలో భారీ వర్షాల కారణంగా కొండ ప్రాంతంలోని నివాసాల్లో రిటైనింగ్ వాల్ కూలిపోయింది. దీంతో 10 కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. అప్రమత్తమైన అధికారులు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. సమాచారం తెలుసుకున్న పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు రిటైనింగ్ వాల్ కూలిపోయిన ప్రాంతాన్ని పరిశీలించారు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్లో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. దువ్వాడ శ్రీనివాస్ నివాసం ఉంటున్న ప్రాపర్టీ తనదే అంటూ దివ్వెల మాధురి మరోసారి స్పష్టం చేశారు. గతంలో 2 కోట్ల రూపాయలు దువ్వాడ శ్రీనివాస్ కు అప్పుగా ఇచ్చారని తెలిపారు. తన ఆస్తిలోకి అనుమతి లేకుండా ఎవరూ రావటానికి వీల్లేదని స్పష్టం చేశారు ఆమె. దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న ఇంటిని కబ్జా చేసేందుకు వాణి ప్రయత్నించిందని ఆరోపించారు. అంతేకాదు, దువ్వాడ శ్రీనివాస్ తో ఏమైనా ఇష్యూ ఉంటే వాణి బయటనే తేల్చుకోవాలంటూ సలహా ఇచ్చారు. ప్రస్తుతం ఇంటిని తాను స్వాధీనపరుచుకున్నానని, శ్రీనివాస్ కు ఇల్లు అద్దెకిచ్చారని తెలిపారు. పోలీసులు రక్షణ కల్పించాలని కోరారామె. ఖమ్మంలో అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని స్థానికులు ఆందోళనకు దిగారు. కాల్వలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారంటూ నిరసన తెలిపారు. వాగును 100 అడుగుల వెడల్పు చేయాలంటూ డిమాండ్ చేశారు. ఇళ్లు మునిగిపోవటానికి అక్రమ కట్టడాలే కారణమని ఆరోపించారు. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇవ్వడంతో స్థానికులు ధర్నా విరమించారు. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ప్రజలు భారత్లో చేరాలని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కోరారు. జమ్మూ కశ్మీర్ ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పీఓకే ప్రజలు భారత్లో వచ్చి చేరాలని, వారిని విదేశీయుల్లా చూసే పాకిస్తాన్లో కాకుండా సొంత వారిలా ఆదరిస్తామని చెప్పారు. ఆర్టికల్ 370 గురించి నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమి హామీ ఇవ్వటాన్ని ఆయన ప్రస్తావించారు. బీజేపీ ఉన్నంతకాలం జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370ని తీసుకురావడం అసాధ్యమని అన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అమెరికాలో పర్యటిస్తున్నారు. 3 రోజుల పర్యటనలో భాగంగా డల్లాస్ చేరుకున్న రాహుల్ గాంధీకి ప్రవాస భారతీయులు, ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. 2024 లోక్సభ ఎన్నికల తర్వాత తొలిసారిగా అమెరికా పర్యటనకు వెళ్లారు రాహుల్. భారత్ అమెరికా సంబంధాల బలోపేతానికి కృషి చేస్తానని రాహుల్ సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. విద్యావేత్తలు, జర్నలిస్టులు, థింక్ ట్యాంక్ ప్రతినిధులు, సాంకేతిక నిపుణులు, వ్యాపారవేత్తలతో రాహుల్ గాంధీ భేటీ కానున్నారు. టెక్సాస్ యూనివర్సిటీలో విద్యార్థులు, విద్యావేత్తలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. వాషింగ్టన్ డీసీలోని క్యాపిటల్ హిల్లో పలువురు ప్రముఖులతో రాహుల్ గాంధీ సమావేశం కానున్నారు. పశ్చిమ బెంగాల్లోని తృణమూల్ కాంగ్రెస్ కు చెందిన రాజ్యసభ ఎంపీ జవహర్ సిర్కార్ రాజీనామా చేశారు. కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్పై హత్యాచార ఘటనలో బెంగాల్ ప్రభుత్వం వ్యవహరించిన తీరును నిరసిస్తూ ఆదివారం రాజీనామా నిర్ణయం తీసుకున్నారు. పార్టీ అధినేత్రి సీఎం మమతా బెనర్జీకి లేఖ రాశారు. చాలా నెలలుగా ఆమెతో మాట్లాడలేకపోయినందుకు నిరాశ చెందినట్టుగా తెలిపారు. అవినీతి అధికారులు టాప్ పోస్టింగులు పొందటం ఇలాంటి విషయాలు తనను కలిచివేశాయని తాను అంగీకరించలేనని అందులో పేర్కొన్నారు.
బెంగాల్లోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఘటనపై న్యాయం చేయాలనే డిమాండ్తో ఒకవైపు జూనియర్ డాక్టర్లు వీధుల్లోనే తమ నిరసనలు కొనసాగిస్తున్నారు. మరోవైపు హత్యాచార ఘటనలో ప్రభుత్వం అలసత్వం వహిస్తోంది అంటూ చేతి రిక్షా కార్మికులు ర్యాలీ చేపట్టారు. కోల్కతా వీధుల్లో చేతితో రిక్షాలను లాగుతూ నినాదాలు చేశారు. తమ రిక్షాలకు న్యాయం కావాలని అవి రాసి ఉన్న ప్లకార్డులు కట్టి ర్యాలీ చేపట్టారు. లో జరుగుతున్న పారా ఒలింపిక్స్ లో భారత్ హవా కొనసాగించింది. మన అథ్లెట్లు అంచనాలకు మించి అద్భుతమైన ప్రదర్శన చేయడంతో భారత్ రికార్డు స్థాయిలో 29 పతకాలు సాధించింది. ఇందులో అత్యధిక మెడల్స్ అథ్లెటిక్స్ లోనే వచ్చాయి. అథ్లెటిక్స్ విభాగంలో 4 స్వర్ణాలు సహా 17 పతకాలు వచ్చాయి. ఓవరాల్ గా 7 స్వర్ణాలు, 9 రజతాలు, 19 కాంస్యాలతో భారత్ 18వ స్థానంలో ఉంది. పారా ఒలింపిక్స్ చరిత్రలో భారత్ అత్యధిక పతకాలు సాధించడం ఇదే తొలిసారి. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.